అందరికీ నమస్కారాలు ఫ్రెండ్. మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈ వీడియో చాలా చిన్నగా ఉంటుంది, చివరి వరకు చూడండి. దయచేసి అందరూ పూర్తిగా చూడండి. ఓకే, మామూలుగా ఓపెన్ చేసి ఇడిచిపెడతారు, స్కిప్ చేస్తున్నారు. చివరి దాకా చూస్తే ప్రతి వీడియో మీనింగ్ అనేది మీకు అర్థమవుతుంది. అందుకని దయచేసి చివరి దాకా చూడండి. అట్లాగే ఈరోజు మనం టాక్టైల్ అండ్ స్ట్రాటజీలో మొత్తం పన్నెండు లెవెల్స్ ఉంటాయని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. ఒక్కొక్క లెవెల్ గురించి మనం వివరంగా చెప్పుకున్నాం. ఇప్పుడు మొత్తం ఆ పన్నెండు లెవెల్ నుంచి మనకు వచ్చే ఆదాయం ఏ విధంగా ఉంది ఒకసారి ఆ ఆదాయాన్ని మనం పరిశీలిద్దాం ఫ్రెండ్. ఒకటో లెవెల్ నుంచి పన్నెండు లెవెల్ వరకు వచ్చే ఆదాయం ఎంత ఉంది ఒకసారి చూద్దాం. నా ప్రియమైన మెటావాలే మరియు ఓలివర్స్ కుటుంబ సభ్యులకు గుడ్ మార్నింగ్. ఈ ఆదాయాన్ని గమనించండి. టెన్ పర్సెంట్ రాయల్టీ ఇన్కమ్ మినహాయింపు తర్వాత, అంటే ప్రతి ఒక్కరికి టెన్ పర్సెంట్ అంటే మనకు వచ్చే ఆదాయంలో టెన్ పర్సెంట్ రాయల్టీ కోసం కేటాయిస్తారు. అది మినహాయింపు అంటే అది తీసివేసి తర్వాత మనకు వచ్చే ఇన్కమ్ ఇప్పుడు డాలర్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు దాన్ని గమనించండి. ప్రతి ఒక్కరికి ఎవరికైనా royalty income ten percent minus అయ్యే మనకు చూపిస్తుంది, దాన్ని గమనించండి ఫ్రెండ్. మీరు స్టేబుల్ కాయిన్ నుండి కొన్ని డాలర్లు సంపాదించవచ్చు. మెటా తిమింగలం అంటే మెటావాలే మీ ఆదాయానికి పరిమితి లేదు, ఎంత అన్లిమిటెడ్గా సంపాదించుకోవచ్చు. మీ ఇది మీరు చేయాలనుకునే ప్రయత్నంపై ఆధారపడి ఉంటుంది. అంటే మనం చేసే పని మీద ఆధారపడి ఉంటుంది ఎంత సంపాదించుకుంటాం అనేది. ప్రతి చక్రం పునరావృతం అవుతుంది. ప్రతి చక్రం పునరావృతం అంటే సైక్లింగ్. ఒక్కొక్క ఒక్కొక్క స్లాటు రెండు సార్లు, మూడు సార్లు, ఐదు సార్లు, పది సార్లు, వందల సార్లు కూడా సైక్లింగ్ అవుతుంది. ఎన్నిసార్లు సైక్లింగ్ జరిగితే, ఎన్నిసార్లు చక్రం ఫుల్ఫిల్ అయితే అన్ అంత మనకు అమౌంట్ రానికి అవకాశం ఉంది. మీరు మీకు మరియు మీకు లభించే ఆదాయం కూడా అపరిమితంగా ఉంటుంది ఫ్రెండ్. ఫ్రెండ్, మనం గత గతంలో ఉన్న వీడియోలో మాట్లాడుకున్నాం ఆరు మందితో పన్నెండు స్లాట్లు మరియు వర్క్ చేసుకుంటూ పోతే మనకు వచ్చే ఆదాయం ఏ విధంగా ఉంది ఉంటుంది అనేది దాని గురించి మాట్లాడుకున్నాం. ఇందులో ఎస్ సిక్స్ మెకానిజం అండ్ ఇది ఒక చక్రం పూర్తయితే ఒక చక్రం పూర్తయితే ఎస్ త్రీ మెకానిజంలో రెండు సార్లు రెండు రెండు సార్లు మనది చక్రం పూర్తి అవుతుంది, రెండు సార్లు ఫుల్ఫిల్ అవుతుంది. ఒకటో లెవెల్ మనకి ఇది S six S six mechanism. S six మెకానిజంలో మూడు రెండు ఐడీలు అమౌంట్ అప్పర్ లైన్కి వెళ్తాయి. మూడు నాలుగు ఐదు అంటే మూడు పేమెంట్లు మనకు వస్తాయి. ఆరో ఐడి నీ ఐడి రీబర్త్ అవుతుంది కాబట్టి నీకు ఇక్కడ వచ్చేది మూడు పేమెంట్లే ఫ్రెండ్. ఇక్కడ ఇరవై ఏడు డాలర్లు వస్తుంది. అలాగే ఎస్ లెవెల్ టూలో కూడా నీకు మూడు మూడు ఐడీల అమౌంట్ వస్తుంది, నలభై ఎనిమిది పాయింట్ ఆరు అరవై డాలర్లు అనేది వస్తుంది. మూడో లెవెల్ నుంచి నీకు ఇది ఎస్ త్రీ మెకానిజం, నీకు ఇక్కడ నీకు రెండు రెండు ఐడీల అమౌంట్ వస్తుంది, యాభై ఎనిమిది పాయింట్ ముప్పై రెండు డాలర్లు అనేది రానికి అవకాశం ఉంది. ఇక్కడ ఎస్ త్రీ మెకానిజం వేరు ఉంటుంది, ఎస్ సిక్స్ మెకానిజం వేరు ఉంటుంది. ఆ విధంగా మనకు వచ్చే ఇన్కమ్ కూడా అలాగలాగనే అనేది మనకు వస్తుంది ఫ్రెండ్. ఫ్రెండ్ లెవెల్ నాలుగు నుంచి ఇది ఎస్ సిక్స్ మెకానిజం. ఇందులో నీకు మూడు ఐడీల అమౌంట్ వస్తుంది. మూడు ఐడీల అమౌంట్ అంటే ఒక్కొక్క ఐడి అమౌంట్ యాభై రెండు పాయింట్ నలభై ఎనిమిది డాలర్లు ఇంటూ మూడు అంటే ఒక నూట యాభై ఏడు పాయింట్ నలభై నాలుగు డాలర్లు వస్తుంది. లెవెల్ ఫైవ్ నుంచి కూడా ఇక్కడ నుంచి కూడా నీకు మూడు ఐడీలు ఇన్కమ్ వస్తుంటుంది, రెండు వందల ఎనభై మూడు పాయింట్ నలభై ఒక డాలర్లు వస్తుంది. లెవెల్ సిక్స్లో ఇది ఎస్ త్రీ మెకానిజం ఉంటుంది, నీకు నూట డెబ్బై రెండు డాలర్ల చొప్పున నూట డెబ్బై డాలర్ల చొప్పున రెండు వస్తుంది, మూడు వందల నలభై డాలర్లు రానికి అవకాశం ఉంది ఫ్రెండ్. ఇక్కడ మనకు ఫ్రెండ్ ఏడో లెవెల్ లెవెల్ ఏడు నుంచి మీకు వచ్చే ఆదాయం మూడు వందల ఆరు పాయింట్ పదకొండు చొప్పున మూడు మూడు ఐడీల అమౌంట్ వస్తుంది, తొమ్మిది వందల పద్దెనిమిది పాయింట్ ముప్పై మూడు డాలర్లు వస్తుంది. లెవెల్ ఎనిమిది నుంచి మీకు మొత్తం వచ్చేది పదహారు వందల యాభై రెండు పాయింట్ తొంభై ఏడు డాలర్లు వస్తుంది. లెవెల్ తొమ్మిది ఇది ఎస్ త్రీ మెకానిజం, ఇందులో మీకు పంతొమ్మిది వందల ఎనభై మూడు డాలర్ ఎనభై మూడు పాయింట్ నలభై డాలర్లు అనేది రానికి అవకాశం ఉంది ఫ్రెండ్. ఇక పదో లెవెల్ పదో లెవెల్ నుంచి మనకు వచ్చే మీకు వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో డాలర్లు ఐదు వేల మూడు వందల యాభై ఐదు పాయింట్ అరవై డాలర్లు వస్తుందండి. అలాగే లెవెల్ పదకొండు నుంచి ఇది కూడా ఎస్ సిక్స్ మెకానిజమే, లెవెల్ పదకొండు నుంచి మీకు వచ్చే డాలర్లు తొమ్మిది వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పాయింట్ అరవై డాలర్లు వస్తుంది. లెవెల్ పన్నెండు నుంచి మీకు వచ్చే ఆదాయము డాలర్లు పదకొండు వేల ఐదు వందల అరవై ఎనిమిది పాయింట్ ముప్పై డాలర్లు వస్తుందని. ఇది ప్రతిదీ అపరిమిత బోనస్ అనేది రానికి అవకాశం ఉంది. ఇది మీకు ఒక్కసారి ఒక్క సైకిల్ పూర్తి అయితేనే మీకు వచ్చే ఇన్కమ్ ఇది. ఒక్కొక్కరికి మనం చేసుకున్న టీంని బట్టి, మనం చేసే పనిని బట్టి ఒక్కొక్కరికి ఐదు సార్లు, పది సార్లు, వంద సార్లు కూడా సైక్లింగ్ పూర్తయిన వాళ్ళు ఉండరు. గతంలో చేసిన వాళ్ళు, ఫ్యూచర్ బిజినెస్ చేసిన వాళ్ళు, సీనియర్స్. అందుకని ఎన్నిసార్లు సైక్లింగ్ అయితే అంత ఇన్కమ్ రానికి వస్తుంది. ఒక్కసారి ఈ పద ఒకటో నుంచి పన్నెండు లెవెల్ వరకు వచ్చిన ఇన్కమ్ ఒక్కసారి మనం ఫ్రెండ్ ఇక్కడ మనకు ఒకటో లెవెల్ నుంచి పన్నెండో లెవెల్ వరకు వచ్చిన డాలర్ల రూపేణ వచ్చింది. ఆ డాలర్లు మొత్తం ఎంత అయిందో ఒకసారి చూద్దాం. అట్లాగే ఐఎన్ఆర్లో కూడా మనకి ఎంత అమౌంట్ ఉందో ఒకసారి చూద్దాం. ఫ్రెండ్ ఒకటో లెవెల్ నుంచి ఇరవై ఏడు డాలర్లు, రెండో లెవెల్ నుంచి నలభై ఎనిమిది పాయింట్ అరవై, మూడో లెవెల్ నుంచి యాభై ఎనిమిది పాయింట్ ముప్పై రెండు, నాలుగో లెవెల్ నుంచి నూట యాభై ఏడు పాయింట్ నలభై నాలుగు, ఐదో లెవెల్ నుంచి రెండు వందల ఎనభై మూడు పాయింట్ నలభై ఒకటి, ఆరో లెవెల్ నుంచి మూడు వందల నలభై పాయింట్ పన్నెండు, ఏడో లెవెల్ నుంచి తొమ్మిది వందల పద్దెనిమిది పాయింట్ ముప్పై మూడు, ఎనిమిదో లెవెల్ నుంచి పదహారు వందల యాభై రెండు పాయింట్ తొంభై ఏడు, తొమ్మిదో లెవెల్ నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు పాయింట్ నలభై, పదో లెవెల్ నుంచి ఐదు వేల మూడు వందల యాభై ఐదు పాయింట్ అరవై, పదకొండో లెవెల్ నుంచి తొమ్మిది వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పాయింట్ అరవై, చివరాఖరికి పన్నెండో లెవెల్ నుంచి పదకొండు వేల ఐదు వందల అరవై ఎనిమిది పాయింట్ ముప్పై డాలర్లు. టోటల్గా మనకు వచ్చిన డాలర్లు ఎన్ని అంటే ముప్పై రెండు వేల ముప్పై మూడు డాలర్లు అనేది రావడం జరిగింది. ఈ ముప్పై రెండు వేల ముప్పై మూడు డాలర్లకు మనకు ఐఎన్ఆర్లో లెక్కలు చూసుకుంటే తొంభై నాలుగు రూపాయల లెక్క మనం చూసుకుంటే సరే కొంచెం తక్కువనే ఉండొచ్చు, కానీ మనం రౌండ్ ఫిగర్ చూద్దాం అన్నట్టు తొంభై నాలుగు వేసాను. యాకాడికి మీరు తక్కువనే అనుకోండి. తొంభై నాలుగు రూపాయలు లెక్కేసుకున్నా మనకు ముప్పై లక్షల పదకొండు వేల నూట రెండు రూపాయలండి. ఇది ఒక్క సైకిల్ తిరిగితేనే, అంటే ఆరో పన్నెండు ఒకటో లెవెల్ నుంచి పన్నెండో లెవెల్ వరకు నీది ఒక్క సైకిల్ పూర్తి అయితేనే ముప్పై లక్షల పదకొండు వేల నూట రెండు రూపాయలు రానికి మనకు అవకాశం ఉంది. మరి ఇంత మంచి ఇన్కమ్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎట్లుంటుంది, ఇది ఎప్పుడు వస్తుంది? నువ్వు నువ్వు నెలకు వస్తుందా, వారానికి వస్తుందా, సంవత్సరానికి వస్తుందా అంటే నువ్వు ఎప్పుడు చేసుకుంటే అప్పుడే వస్తుంది. మరుక్షణమే కనుమూసి తెరిచే లోపల వచ్చేస్తుంది. నువ్వు చేసుకునే దాని మీద పట్టి ఆధార ఆధారపడి ఉంటుంది నీకు వచ్చే ఈ ఇన్కమ్. అందుకని ప్రతి ఒక్కరు ఫ్రెండ్ మంచి కాన్ మంచి ప్రాజెక్ట్ ఉంది, మంచి కాన్సెప్ట్ ఉంది. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, రండి బిజినెస్ రండి చేద్దాం, కలిసి ప్రయాణం కలిసి ప్రయాణం చేద్దాం, కలిసి సంపాదించుకుందాం. ఓకే ఫ్రెండ్, చివరాఖరికి ఇక్కడ మీకు ఎవరికైనా ఇన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే చివరిలో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేయండి, సంప్రదించండి, కలిసి ప్రయాణం చేద్దాం. ఏ విధంగా చేయాలని ఇంకా వివరంగా మీకు చెప్తాం. నా అన్ని వీడియోలు ఉన్నాయి, మా ఒకటో స్లాట్ నుంచి అన్ని వీడియోలు ఉన్నాయి. ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, స్లాట్కి ఎంత, ఏ స్లాట్ బుక్ చేసుకుంటే ఎంత అవుతుంది, ఒకటో స్లాట్ ఉంది, మూడో స్లాట్ చేసుకోవాలి ఉంది, ఆరో స్లాట్ వరకు ఉంది, ఆ విధంగా అన్ని స్లాట్లు ఉంది. నా వీడియోలు అన్నీ ఉన్నాయి. ఒక్కసారి మీరు బ్యాక్ నా వీడియోలు అన్నీ చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఫ్రెండ్. ఓకే ఓకే ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. నా ఈ ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉండి చేసుకోవాలనుకుంటే, ఎందుకంటే ఇది అపరిమితంగా అన్లిమిటెడ్, ఎంతైనా సంపాదించుకోవచ్చు, అన్లిమిటెడ్ ఉంది, ఎంతైనా సంపాదించుకోవచ్చు. కాబట్టి చేసేవాళ్ళు ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే రండి, కలిసి ప్రయాణం చేద్దాం. ఎందుకంటే ఎన్నెన్నో నెట్వర్క్ మార్కెటింగ్ చేసి అలసిపోయినరు, నష్టాలు వచ్చినాయి. నెట్వర్క్ మార్కెటింగ్లో ఎక్కడ పోగొట్టుకున్నాం అక్కడనే వెతుక్కోవాలి. కాబట్టి ఇక్కడ మనం సంపాదించుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు దయచేసి అర్థం చేసుకోండి, నా మాట వినండి. మరి ఎందుకంటే అది పోయింది, ఇది పోయింది, అన్నిట్లో ఇది కూడా పోతాని ఒక మైండ్ ఫీడ్ అయి ఫీడ్ అయి ఉండకండి. ఒకసారి ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయడం తప్పులేదు కదా. ఇంకా వివరంగా కావాలంటే ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడనే హైదరాబాద్లో కనుక్కుంటే ఒకసారి కలుసుదాం, వేరే వేరే దూరాలు ఉంటే ఫోన్ చేయండి, కలుసుదాం, మాట్లాడదాం. Okay friend, thank you.